అన్నయ్య తమ్ముళ్ళలాగానే మేము ఉంటాం. నేను సడన్గా ఈ మీటింగ్స్ అనేటప్పటికి వచ్చాను. అయితే అనుకోకుండా నిరీక్షణ్ రావు గారు వారు కూడా మంచి బైబిల్ పండితులు. ఆయన ఆయన మాకు కూడా క్లాసెస్ చెప్తూ ఉంటారు. అలాంటి ఆయన ఈరోజు వాక్యాన్ని అందించడానికి మన మధ్యలో ఉన్నారు. అలాగే మరి పాస్టమ్మ గారు ఎంత వర్షిప్ చేశారంటే నిజంగా చాలా ఒకలాంటి పరిశుద్ధాత్మను పొందుకోగలిగినట్టుగా ఈరోజు మరి అమ్మగారు వర్షిప్ చేశారు. అమ్మ ప్రత్యేకమైన వందనాలురా. అందులో కూడా ఎన్ని వాక్యాలు, ఎంత పాట, ఎంత పరిశుద్ధాత్మ, ఇవన్నీ కూడా. కనుక ఈ తలాంతులు కలిగిన దైవజనులు సంఘాన్ని బాగా నడిపించగలరు. మేము రోజు లైవ్లో మేము చూస్తున్నాం. ఈ మూడు రోజులు, నేను రెండు రోజులు కూడా ఇంటి దగ్గరుండి మీ పాటలు, మీ వాక్యాలు ఇవన్నీ కూడా లైవ్ ద్వారా అక్కడ చూస్తానే ఉన్నాం. కనుక నేను ప్రతి లైవ్ ప్రోగ్రాం చూసి అయ్యగారికి చెప్తూ ఉంటాను, ఈరోజు ఆ పాట బాగా పాడారు, పలానా ఆవిడ చాలా బాగా పాడారు, ఇవన్నీ చెప్తూ ఉంటాను అనమాట. కనుక మంచి సంఘాన్ని దేవుడు మీకు ఇచ్చారు, అలాగే మంచి దైవజనుల్ని మీకు ఇచ్చారు. కనుక వారి డైరెక్షన్లో మీరందరూ కూడా అనేకమైన ఆశీర్వాదాలు మీరు పొందుకుంటారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. నా గురించి చాలా విషయాలు చెప్పారు, కానీ అవి ఏమి, అవి చిన్నప్పుడు, ఇప్పుడు అవి ఏమి లేవు. పాటలు పాడటం అవన్నీ ఇప్పుడు ఏం పాడలేకపోతున్నాను. అయితే అయ్యగారు వచ్చే వరకు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాను అన్నానా. నేను వాక్యం కాదు, వేళ నన్ను వాక్యానికి పిలవలేదు. ఊరికే ఒక ఆయనకి అన్నయ్యగా మీకు పెదనాన్నగా వచ్చాను. Okay, very good. నన్ను మా పాస్టర్ గారు అందరు కూడా అన్నయ్య అన్నయ్య అంటూ ఉంటారు. ఎందుకంటే నేను అందరికంటే పెద్దవాడిని, వయసులో పెద్దవాడిని. అందరిని బట్టి అందరూ కూడా నన్ను ఎక్కువ అన్నయ్యగానే చూస్తారు. ఎక్కువ దైవజనులుగా కంటే కూడా అన్నయ్యగా నన్ను ఎక్కువగా ఆయన చూస్తారు. అయ్యగారు ఒక ఫ్లెక్స్లో ఒక మంచి వాక్యాన్ని వేశారు. ఏం వాక్యం వేశారా? ఏ ఏ వాక్యం వేశారు? యోవేలు గ్రంథము రెండవ అధ్యాయం ఏడు వందల యాభై మూడో పేజీ. అంటే అది ఎక్కడో ఉంటుంది, మనకి గబుక్కుని దొరకదు, అందుకు పేజీ కూడా చెప్తున్నాను. ఏడు వందల యాభై మూడో పేజీ.
రెండవ అధ్యాయము పన్నెండవ వచనము పదమూడవ వచనము ఆ ఫ్లెక్స్ మీద అయ్యగారు వేశారు. ఇప్పుడైనను చాలు. ఇక్కడ ఈ పన్నెండు పదమూడు వచనాల్లో రెండు మాటలు. ఒకటి ఏంటంటే నా యొద్దకు రండి, ఒక మాట ఏంట్రా. రెండో మాట ఏంటంటే పదమూడవ వచనం చివరి భాగంలో ఆయన తట్టు తిరుగుడి. ఒకటి నా యొద్దకు రండి, రెండు ఆయన తట్టు తిరుగుడి, నా యొద్దకు రండి అని చెప్తున్నాడు. అంటే యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనములో అంటాడు, దేవుని యొద్దకు మీరు రండి, అప్పుడు ఆయన మీ దగ్గరకు వస్తాడు. ఇప్పుడు మనం ఏంటంటే దేవుడే మన దగ్గరికి రావాలి, మనం ఆయన దగ్గరికి రాము. పాస్టర్ గారు రావాలి, మనం చర్చికి రాము. కనుక ముందు మనం దేవుని దగ్గరకు రావాలి, వస్తే అప్పుడు ఆయన మన దగ్గరకు వస్తాడు. కనుక చాలామంది మనం ఏంటంటే ఆయన దగ్గరకు రావడం మానేసి ఆయనే మన దగ్గరకు రప్పించుకునేలాగా. మరొక వాక్యం ఏంటంటే మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, నమ్ముట నీ వలనైతే సమస్తమును సాధ్యం. అది రివర్స్లో మనం చేసేది ఏంటంటే ప్రతిదీ కూడా చాలామంది సాక్ష్యం చెప్తా ఉంటారు, మాకు మగపిల్లోడు పుడితే ప్రార్థనకు వస్తాం, లేకపోతే మాకు ఫలానా కార్యక్రమం జరిగితే మేము దేవుని నమ్ముకుంటాం అని చెప్తా ఉంటాం. దేవుడు చెప్తున్నాడు, మీరు నమ్ముకోండి ముందు, అప్పుడు నేను కార్యాలు చేస్తాను. మనది రివర్స్. అంటే నువ్వు నీకు పని అయిపోయిన తర్వాత నువ్వు నమ్ముకుంటాను అని అంటావు. దేవుడు చెప్తున్నాడు అలా కాదు, నువ్వు ముందు నమ్ముకో. నమ్మటము నీ వలనైతే సమస్తమును సాధ్యం. మనం నమ్ముకోవాలి ఫస్ట్. నమ్ముకుంటే సమస్తమును సాధ్యమవుతుంది. అయ్యగారు వచ్చేసారు, మరి నన్ను ముగించేయమంటారా? లేదు. కనుక మాకు ఆయన గురువు గారు, ఆయన ఇప్పుడు మంచి వాక్యం చెప్తారు. కనుక మనము ఆయన యొద్దకు రావాలి, ఆయన తట్టు తిరగాలి. అన్నప్పుడు ఆయన తట్టు తిరగడం అంటే ఏంటంటే, మనందరం దేవునితోనే ఉంటాము, అందరం కూడా. కానీ దేవునిలో, దేవునితో, దేవునిలో, ఆ రెండింటికి ఏంటో తేడా ఏంటి? దేవునితో, దేవునిలో. మేము రెండు వందల సంవత్సరాల నుంచి క్రైస్తవులం. ఎన్ని సంవత్సరాలు రా? రెండు వందల సంవత్సరాలు. అంటే మా తాతగారు ఎప్పుడో దేవునిలోకి వచ్చారు. మాకు వేరే దేవుడు తెలీదు, వేరే విషయాలు ఏం తెలియదు. ఓన్లీ దేవుడు, ప్రార్థన అంతే. అది దేవునితో ఉంటాం. మేమందరం దేవునితోనే ఉన్నాం, కానీ దేవునిలో ఎక్కువ మంది లేం. కనుక ఈ డిఫరెన్స్ మనం తెలుసుకోవాలి. ఈ నాలుగు రోజుల్లో అలవాటు ప్రకారం మనం ఈ ప్రార్థనలో కూర్చుంటున్నాం. అయ్యగారు ఎంతో ఖర్చు పెట్టి ఎక్కడెక్కడి నుంచో దైవజనులు తీసుకొచ్చారు. వారి సాక్ష్యాలతో సహా వాక్యాన్ని అందించారు. నేను చూస్తూ ఉన్నాను. కనుక మనం ఇక్కడైనా సరే, ఇప్పుడైనా సరే, అక్కడ పన్నెండవ వచనంలో అన్నాడు కదా, ఇప్పుడైనా సరే కన్నీరు విడిచొచ్చు. అంటే దేవునితో ఆటోమేటిక్గా ఉండడం వేరు, దేవునిలో ఉంటే దాని ఇంపాక్ట్ వేరుగా ఉంటా. కనుక దేవునిలో ఉండడానికి ప్రయత్నం చేద్దాం. ఈ ఈ మీటింగ్స్ అయిపోతాయి, మళ్ళీ మామూలు అయిపోతాం. ప్రార్థనలో కూర్చున్నప్పుడు మనందరం చాలా నిర్ణయాలు తీసుకుంటా ఉంటాం. ఈ మందిరం బయటికి వెళ్ళగానే అవన్నీ ఏమైపోతాయి? ఏమైపోతారా? కనుక అలా కాకుండా దేవునిలో ఉందాం. ఒకసారి ఒకడు ఆ ట్రైన్ దగ్గర టీ అమ్ముతాడు అంటాను. ట్రైన్ దగ్గర టీ అమ్ముతాడు కదా. అయితే ఆడు పడుకున్నాడు మిడ్ నైట్లో, ఒంటి గంట రెండు ఆ ప్రాంతంలో ట్రైన్ వచ్చిందంట. ట్రైన్ రాగానే ఆ ట్రే పట్టుకుని అచ్చాయ్ అచ్చాయ్ ఆ టీ అనుకుంటాడు. ఆ వెళ్ళిపోతున్నాడంట. అలాగా వెళ్ళిపోయి వెళ్ళిపోయి దగ్గర దగ్గరగా అరవై పెట్లు ఎన్నో ఉన్నాయంట ఆ ట్రైన్కి. అచ్చాయ్ ఆ టీ అనుకుంటూ వెళ్ళిపోతున్నాడంట. ఎవడు కూడా తాగుతలేదు. చివరికి లాస్ట్కి వెళ్ళేటప్పటికి ఒక ఆయన దిగి ఒక టీ అన్నాడంట. ఈడు అన్నాడంటే, ఎంత ట్రైన్ ఉందండి, మీరు ఒక్కళ్ళే తాగిరేటండి అంటున్నాడంట ఆడు. అప్పుడు ఆడు చెప్పాడంట, ఒరే ఇది గూడ్స్రా, గూడ్స్ ట్రైన్ ఇది, ఎవరు ఉండరు, నేను ఒక్కడే చివర, నేను కూడా నువ్వు అడుగుతున్నావని నేను టీ టీ తాగుతున్నాను అన్నాడంట. అంటే పాపం ఆడికి ఏ ట్రైన్ కూడా ఆడు అలవాటు. ఆ ఇంజిన్ రాగానే అది అలాగ ఆగగానే ఇటు ఛాయ్ అని వెళ్ళిపోవడం అలవాటు అంతే.
అది గూడ్సా, అందులో ఎవరున్నారు, ఎవరు దిగుతున్నారు ఆడికి అనవసరం. మనం కూడా అలాగే ప్రార్థనలు ప్రార్థనలు వెళ్ళిపోవడం. మా ఇంట్లో రెండు వందల సంవత్సరాల నుంచి వెళ్తున్నారండి అయ్యగారు. అలాగే టీ అమ్ముకుంటూ వెళ్ళిపోతున్నారు అంతే. గుడ్ ఫ్రైడే వస్తే బ్లాక్ డ్రెస్సులు, ఈస్టర్ వస్తే వైట్ డ్రెస్సులు. అయ్యి బాబు చాలా సిస్టమేటిక్గా అవన్నీ. నా నువ్వు దేవునిలో ఉంటే, అసలు ఒరిజినల్గా దేవునిలో ఉంటే అనేకమైన ఆశీర్వాదాలు, దీవెనలు మనం పొందుకుంటా ఉంటాం. కనుక ఇది ఒక అలవాటులాగా లేకపోతే రెగ్యులర్గా చేసే పని కాదు. మందిరములో ఎలాగుంటున్నావో నిజ జీవితంలో ఇంటి దగ్గర కూడా అలాగే ఉండాలంట. ఇక్కడ ఎలాగుంటాంరా? చాలా ఒబీడియంట్గా, సైలెంట్గా, బుద్ధిగా అంతా వా రాసుకుంటూ చదువుకుంటూ ఉంటాం. బయటికి వెళ్ళిపోగానే నో, అలా కాకుండా దేవుని యొక్క అనేకమైన ఆశీర్వాదాలు మీరు పొందుకొని, దేవుడు నమ్మదగినవాడు, ఆయన నమ్ముకున్న ప్రతి వారికి అనేకమైన ఆశీర్వాదాలు, దీవెనలు ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అటు కృపను దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. నేను ఒక పల్లవి చరణం పాడతాను, నాన్న అదేం వాయించొద్దులే, నేను అంత గాయకుడిని ఏం కాదు, అంటే అయ్యగారికి ఫ్రెష్గా ఇద్దామని. ఓకే, ఆయన వేరే సబ్జెక్ట్ ఏదో చెప్తారు, నేను ఒకవేళ ఏదైనా డిస్టర్బ్ చేస్తే అది కవర్ అవ్వడానికి.
నమ్మకమైన నా దేవుడు నెమ్మది నిచ్చును ప్రాణమా, నమ్మకమైన నీ దేవుడు నెమ్మది నిచ్చును ప్రాణమా, నమ్మిన ఎడల రక్షణ దొరుకును, నమ్మిన ఎడల రక్షణ దొరుకును, నమ్మికయుంచుము యేసులో, నమ్మికయుంచుము యేసులో. ప్రాణమా ఎందుకే తొందర, దిగులు పడకు, వేదన పడకు, ప్రభువు తోడుండగా ప్రాణమా ఎందుకే తొందర.